Telugu film industry employees federation shootings కు బంద్ కు పిలుపునివ్వడం టాలీవుడ్ ను కుదిపేస్తోంది. అగ్రిమెంట్ ప్రకారం మూడేళ్లకోసారి 30% వేతనాలు పెంచాల్సిందేనంటోంది ఫెడరేషన్. అయితే ఇప్పటికే చాలా ఎక్కువ ఇస్తున్నామంటున్న ప్రొడ్యూసర్స్ ఎవరితో ఎలా పని చేయించుకోవాలో తెలుసంటున్నారు. ఫెడరేషన్ బెదిరింపులకు అదిరేది లేదంటున్నారు. కొత్త టీమ్స్ తో పని చేయించుకోవడానికి రెడీ అయ్యారు. ఇవాళ మరోసారి భేటీ కాబోతున్నారు.
Film chamber don't care. Screen పైకి కొత్త టాలెంట్, ఔత్సాహిక నిపుణులతో షూటింగ్స్, నోటిఫికేషన్ ఇచ్చిన ప్రొడ్యూసర్స్ గిల్డ్. 30% పెంచితే గానీ షూటింగ్స్ కి వచ్చేది లేదంటున్నారు కార్మికులు. మీరు వచ్చినా రాకపోయినా ఏది ఆగదంటున్నారు ప్రొడ్యూసర్స్. కొత్త టెక్నీషియన్లని ప్రోత్సహిస్తామని ఇప్పటికే తేల్చి చెప్పేసింది గిల్డ్. ఫిల్మ్ ఛాంబర్ నుంచి ఇలాంటి రియాక్షన్ ఊహించలేదు ఫెడరేషన్. వేతనాల పెంపు కోసం బాయ్కాట్ షూటింగ్స్ అని పిలుపునిచ్చిన కార్మిక సంఘాలు ఛాంబర్ నిర్ణయాలతో ఉక్కిరిబిక్కిరవుతున్నాయి. తెగేదాకా లాగితే ఏమవుతుందో ప్రాక్టికల్గా చూపిస్తామంటున్నారు ప్రొడ్యూసర్స్. సాఫ్ట్వేర్ శాలరీలు ఇస్తున్నా ఈ గొంతెమ్మ కోరికలేంటంటూ మ్యాటర్ని సీరియస్గా తీసుకున్నారు. ఎవరితో ఎలా పని చేయించుకోవాలో తమకు బాగా తెలుసని చెప్పడమే కాదు, చేతల్లో చూపిస్తున్నారు. ఫిల్మ్ ఛాంబర్లో మీటింగ్ తర్వాత సంచలన నిర్ణయాలతో ఫెడరేషన్ డిమాండ్స్ కి తలొగ్గేదే లేదని చెప్పేస్తున్నారు. తలుపులు తెరిస్తే వచ్చేందుకు 24 క్రాఫ్ట్స్ లో బయట కావాల్సినంత టాలెంటెడ్ టీం ఉందంటున్నారు.
మనం ఫ్రీ సొసైటీ, ఫ్రీ కంట్రీలో ఉన్నామండి.
ఫెడరేషన్
ఎవరైనా బంద్ చేయొచ్చు, ఎవరైనా వర్క్ చేసుకోవచ్చు. మా సినిమాని మేము చేసుకుంటాం. ఎవరు రావాలా ఎవరు రాకూడదు అనేది అదే ఇండిపెండెంట్ కంట్రీ, ఫ్రీ కంట్రీ.
హైదరాబాద్లో ఖర్చులు పెరిగినాయి
రావడం రాకపోవడం, ఇప్పుడు నాకు ఒక వేజ్ కావాలంటే నేను అడుగుతాను, నచ్చకపోతే రాను.
అంటే
అంటే నాకు తెలిసి మినిమం వేజ్ కన్నా 80% of the work force are paid more than minimum wage even today. ఇప్పుడు మా సెట్కి వస్తే 800 మంది ఉంటే 600 మందికి మినిమం వేజ్ కన్నా ఎక్కువే ఉంటుంది.
హైదరాబాద్లో ఖర్చులు బాగా పెరిగినాయి.
ఎవడబ్బా సొత్తు కాదురా టాలెంట్ అంటోంది ఫిల్మ్ ఛాంబర్. మీరు రానంత మాత్రాన ఇండస్ట్రీ ఆగదంటోంది. యూనియన్లు పెట్టేసుకుని మెడ మీద కత్తి పెడతామంటే మా లెక్క మాకుందనే సంకేతాలిస్తున్నారు ప్రొడ్యూసర్లు. గేట్లు తెరిచామంటే 24 క్రాఫ్ట్స్ లో దీనికి డబుల్ టాలెంట్ షూటింగ్ స్పాట్స్ కి వచ్చి పడుతుందంటున్నారు. అంతకాదు ఇంతని ఏదో ఒక ప్రతిపాదనతో ముందుకు వస్తారనుకుంటే ఫిల్మ్ ఛాంబర్ అడ్డం తిరగటంతో ఆత్మరక్షణలో పడింది కార్మిక ఫెడరేషన్. ఫిల్మ్ ఛాంబర్ లేబర్ కమిషనర్ని ఆశ్రయించడం టాలీవుడ్లో ఫస్ట్ టైం. మిగతా రాష్ట్రాల సినిమా ఇండస్ట్రీల కంటే టాలీవుడ్లో వేతనాలిస్తున్నామని కార్మిక శాఖ దృష్టికి తీసుకువెళ్లారు టాలీవుడ్ ప్రొడ్యూసర్స్. స్కిల్, అన్స్కిల్డ్ కి తేడా లేకుండా వేతనాలు పెంచాలనే డిమాండ్ అర్ధరహితం అంటున్నారు. మూడేళ్లకోసారి 30% వేతనాలు పెంచుతామన్న హామీని నిలబెట్టుకోవాల్సిందేనంటోంది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఫెడరేషన్.
కానీ ఇరువురు పక్షాలు పిలిచి మాట్లాడుకొని అది కాదు ఇది అని ఒక సయోధ్యగా మాట్లాడే విధానం కూడా ఇక్కడ లేదని మేము భావిస్తున్నాం. మాకు ఇందాక కూడా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కన్నా సినిమా వాళ్ళకి ఎక్కువ శాలరీస్ ఉన్నాయని చెప్పి చెప్పారు.
అటువంటిది ఏమన్నా ఉంటే మా ముందు పెట్టమనండి, మేము సరి చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ మేము ఎక్కువగా పోరాడేది డ్యాన్సర్స్, ఫైటర్స్, ఈ 2000 రూపాయల కింద ఉన్న మహిళా workers, production assistant, drivers, lightmens, technicians, ఇటువంటి వాళ్ళ కోసం మేము పోరాడుతున్నాం. కానీ అలా మాట్లాడట్లేదు అక్కడ. మేము 5% ఇస్తాం, చేస్తే చేయండి, లేకపోతే లేదు.
సినిమాల బడ్జెట్ అసాధారణంగా పెరిగిపోతోంది. ఓ సినిమాని స్క్రీన్ దాకా తెచ్చేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. 10 సినిమాలొస్తే ఒకటో అరో ఆడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో వేతనాలు 30% పెంచాల్సిందేనంటూ మెడ మీద కత్తి పెట్టడంతో ఫిల్మ్ ఛాంబర్ కూడా దీన్ని ఛాలెంజింగ్ గా తీసుకుంది. ఎన్ని ఇబ్బందులున్నా సౌత్లోని మిగిలిన ఇండస్ట్రీల కంటే ఎక్కువ వేతనాలే ఇస్తున్నామని, అయినా షూటింగ్స్ బంద్కి పిలుపునివ్వడంతో ఫెడరేషన్ ఒత్తిళ్లకు తలగ్గకుండా ప్రత్యామ్నాయాలు వెతుక్కుంటున్నారు ప్రొడ్యూసర్లు. గిల్డ్, ఫిల్మ్ ఛాంబర్ డెసిషన్స్ తో ఉక్కిరిబిక్కిరవుతున్నాయి కార్మిక సంఘాలు. 4-5 రోజులు షూటింగ్లు ఆగినా పర్లేదు, కొత్త టాలెంట్ ని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారు. యూనియన్లతో సంబంధం లేని ఎక్స్పర్ట్స్ బయట చాలా మంది ఉన్నారు. అలాంటి వారిని ప్రోత్సహిస్తేనే టాలీవుడ్ 4 కాలాల పాటు బాగుంటుందనే ఆలోచనకొచ్చారు. కోట్లకు కోట్లు పెట్టుబడులు పెట్టి తీస్తున్న సినిమాలు యూనియన్ల బెదిరింపులతో ఇబ్బంది పడే పరిస్థితి ఇండస్ట్రీకి మంచిది కాదు అనేది ప్రొడ్యూసర్ల ఫీలింగ్. అందుకే ఫెడరేషన్ డిమాండ్ని దాదాపుగా అంతా వ్యతిరేకించారు. కార్మికులు సహాయ నిరాకరణకు దిగిన మొదటి రోజే కొత్త కార్యాచరణకు నిర్మాతలు సిద్ధమయ్యారు. ట్విస్టుల మీద ట్విస్టులతో నడుస్తున్న ఛాంబర్ వర్సెస్ ఫెడరేషన్ ఫైట్లో క్లైమాక్స్ సీన్ ఎలా ఉండబోతుందో చూడాలి మరి.